మనం సాధారణంగా భుజంలో టెండినైటిస్ are tendinopathy అనేది దేనికి వస్తుందంటే, మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక చిన్న టెండాన్లో ఒక స్ట్రక్చర్ ఉంది, లోపల కండ ఉంటుంది. ఆ కండ ఇక్కడికి ఈ బాల్ మీదకి అటాచ్ అవుతుంది. దీని సహాయంతో మనం చేయి పైకెత్తడం, దించడం జరుగుతుంది. చాలామందికి దీనిపైన ఒక ఎముక ఉంటుంది. ఎప్పుడైతే ఈ కండరం ఈ ఎముక కింద నుంచి వచ్చినప్పుడు కొంచెం రాపిడికి గురయ్యి అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చే అవకాశం ఉంది. దాన్నే మనం రొటేటర్ కఫ్ టెండినైటిస్ లేదా టెండినోపతి అని చెప్తాం. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ వచ్చిందో వాళ్ళకి బరువు ఈ చెయ్యి పైకెత్తడం చాలా కష్టంగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ ఉంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఎక్స్రే తీసి బోన్లో ఏం ప్రాబ్లం లేదా ఉందా అనేది మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత టెండినోపతికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. కొన్నిసార్లు ఎంఆర్ఐ కూడా అవసరం కావచ్చు. బట్ దీని ట్రీట్మెంట్ అయితే మాత్రం ఫస్ట్ మనం ఫిజియోథెరపీ ట్రై చేస్తాము, ఎక్సర్సైజ్ చేయమని చెప్తాము పెయిన్ తగ్గిన తర్వాత. కొంతమందికి ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎవరికైతే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉందో వాళ్ళకి డైరెక్ట్గా నేరుగా ఒక సిరంజి తీసుకొని షోల్డర్లో ఇంజెక్షన్ ఇస్తే త్వరగా పెయిన్ రిలీఫ్ వస్తుంది. బాగా సివియర్గా ఉండి మంత్స్ టుగెదర్ చాలా నెలల తర్వాత కూడా వాళ్ళకి రిలీఫ్ లేని వాళ్ళకి మనం ఆర్థోస్కోపీ అంటే కీహోల్ సర్జరీ, కీహోల్ సర్జరీ ద్వారా కూడా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. బట్ వెరీ రేర్, వందలో పది మందికి మాత్రమే ఆ సర్జరీ అవసరం రావచ్చు. మిగతా వాళ్ళందరికీ రొటీన్ ఫిజియోథెరపీతో ట్రీట్మెంట్ పూర్తవుతుంది.